పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టుపై హైకోర్టు న్యాయవాది సుంకర రాజేంద్ర ప్రసాద్తో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
వెంకటేష్, ఈరోజు మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హైకోర్టులో చుక్కెదురైంది. నాలుగు ముందస్తు బెయిల్ పిటిషన్లు రద్దు చేస్తూ ఈరోజు హైకోర్టు తీర్పునిచ్చింది. ఇప్పటి వరకు ఆయనకు అరెస్టు నుంచి రక్షణ ఇచ్చినటువంటి ఆ ఆదేశాలు కూడా రద్దయినాయి అనేది స్పష్టమవుతూ ఉంది. ప్రస్తుతం ఆయన్ని అరెస్టు చేసే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం అదుపులోకి తీసుకున్నట్టు కూడా సమాచారం ఉంది. అసలు కోర్టులో ఎటువంటి వాదనలు జరిగాయి, అసలు ఈవీఎం ధ్వంసం కేసులో దాన్ని ఏ నేరం కింద పరిగణించవచ్చు అని తెలిపేందుకు మనతోటి సీనియర్ న్యాయవాది రాజేంద్ర ప్రసాద్ ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుని చెప్పండి సార్. ఈరోజు హైకోర్టు నాలుగు ముందస్తు బెయిల్ పిటిషన్లు రద్దు చేస్తూ ఆదేశాలు ఇచ్చింది. దాన్ని ఏ విధంగా చూడొచ్చు? ఈ కేసులు అసలు ఎట్లా ఉంటుంది?
ఈరోజు హైకోర్టు వెలువరించినటువంటి తీర్పుని మనమందరం అనుకున్న తీర్పే. ఇటువంటి ఇతని పిన్నెల్లి రాధాకృష్ణకి రామకృష్ణకి ఎట్టి పరిస్థితుల్లోనూ ముందస్తు బెయిల్ మంజూరు కాదు అనేటువంటిదే న్యాయశాస్త్రం తెలిసినటువంటి వాళ్ళు, న్యాయవాదులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా అభిప్రాయపడటం జరిగింది. ఇప్పటికే అతనికి వచ్చినటువంటి తాత్కాలిక ఊరట కూడా అతను ఎన్నికల్లో అభ్యర్థిగా పోటీ చేసి ఉన్నాడు అనేటువంటి ఒకే ఒక విషయం వలన ఈ ఊరట లభించటం, అదేవిధంగా న్యాయస్థానాలకు సెలవులు, వెకేషన్ కోర్టు ఇదంతా ఉండటం ఏంటంటే కొంత కాలయాపన జరగటం, దాంతో ఏంటంటే ఈ ఏ మే పదమూడు తర్వాత జరిగిన నేరంలో ఇప్పటి వరకు ఇతను ముందస్తు బెయిల్ తాత్కాలికంగా ఉన్నటువంటి ఊరటను ఉపయోగించుకొని బయట ఉండటం జరిగింది. ఈయన చేసినటువంటి నేరాలను కనుక మనం పరిశీలించినట్లయితే ఎన్నికల్లో ఒక అభ్యర్థిగా ఉంటూ ఎన్నికల్లో బూత్లోకి అక్రమ ప్రవేశం చేసి అక్కడ ఏంటంటే ఈవీఎంలను ధ్వంసం చేయటం అనేటువంటిది, అది ఒక వైపును మనం చూస్తే ఆ ధ్వంసం చేసినటువంటి విషయాన్ని నలభై దాదాపు యాభై గంటల తర్వాత రిపోర్ట్ చేయటం, అది కూడా ఎవరో అగంతకులు, గుర్తు తెలియని అగంతకులు నేరం చేశారు అని చెప్పారు అంటే ఈ పిన్నెల్లి కానివ్వండి, ఆయన ఉన్నటువంటి పార్టీ ప్రజల్ని కానీ ప్రభుత్వ అధికారులను కానీ ఎంత భయభ్రాంతులకు గురి చేసింది అనేటువంటిది మనం గమనించవచ్చు. అంతేకాకుండా ఎన్నికల ఏజెంట్ మీద దాడి, హత్యా ప్రయత్నం, సర్కిల్ ఇన్స్పెక్టర్ మీద దాడి, ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళు ఆ రా ఆ నియోజకవర్గంలో వాళ్ళు ఎంత అరాచకంగానూ దౌర్జన్యంగా ప్రవర్తిస్తున్నారు అనేటువంటిది మనందరం తెలియవచ్చు. సుప్రీంకోర్టు కూడా కొన్ని సందర్భాలు ఈయన వెళ్ళినటువంటిప్పుడు ఘాటుగా స్పందించినటువంటి విషయాలు కూడా మనం చూసాం. ఎవరైనా సరే ఈవీఎంని ధ్వంసం చేయటం అనేటువంటిది నువ్వు నువ్వే చట్టసభల్లోకి వెళ్తానని చెప్పి చెప్పి చట్టాలు చేస్తానని చెప్పి ఉన్న చట్టాలని అడ్డగోలుగా ధిక్కరించి దౌర్జన్యపూరితంగా రౌడీయిజంగా తయారు పనిచేయటం అనేటువంటిది తప్పనిసరిగా ఒక తీవ్రమైనటువంటి నేరం. ఆ నేరానికి ఏంటంటే జైలు అతను జై జైలుకి పాలు కావాల్సినటువంటి అవసరం ఉన్నది.
అంతేకాకుండా సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో ఏంటంటే సిరీస్ ఆఫ్ అఫెన్సెస్ చేసేటువంటి వాళ్ళకి యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వకూడదు అనేటువంటిది కూడా అనేక తీర్పుల్లో ఉటంకించడం జరిగింది. ఇక్కడ కూడా ఈయన నాలుగు నేరాల్లో ముద్దాయిగా ఉన్నారు, నాలుగు నేరాల్లో ముందస్తు బెయిల్ పెట్టారు, నాలుగు తీవ్రమైనటువంటి నేరాలు. అందుకని ఏంటంటే ఈ రోజున ఆయనకి బెయిల్ని డిస్మిస్ చేయడం జరిగింది.
అయితే ఇప్పుడు ఈ కేసుల్లో ఆయన ముందస్తు బెయిల్ కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. వాదనలో ప్రధానంగా చూసుకున్నట్లయితే కేవలం ఒక వీడియో ఆధారంగానే ఈయన పైన కేసు నమోదు చేశారు. అదేవిధంగా కంప్లైంట్ ఇచ్చినప్పుడు మాజీ ఎమ్మెల్యే పేరు లేదని వాదించే ఆయన తరపు న్యాయవాది వాదించారు. దీన్ని ఏ విధంగా మనం చూడవచ్చు? స్పష్టంగా ఒకవైపు ఆధారాలు కనపడుతూ ఉన్నా సరే ఈయనో కాదో అనే ఒక డౌట్ని కోర్టు ముందు ఉంచారు. దాన్ని ఏ విధంగా మనం చూడవచ్చు?
ఆ వాదనలోనే బలహీనత ఉన్నది. ఎందుకంటే ఎంఎస్కి ఎట్టి పరిస్థితుల్లోనూ ముందస్తు బెయిల్ మంజూరు కాదు అనేటువంటిది న్యాయశాస్త్రం తెలిసినటువంటి వాళ్ళు, న్యాయవాదులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా అభిప్రాయపడటం జరిగింది. ఇప్పటికే అతనికి వచ్చినటువంటి తాత్కాలిక ఊరట కూడా అతను ఎన్నికల్లో అభ్యర్థిగా పోటీ చేసి ఉన్నాడు అనేటువంటి ఒకే ఒక విషయం వలన ఈ ఊరట లభించటం, అదేవిధంగా న్యాయస్థానాలకు సెలవులు, వెకేషన్ కోర్టు ఇదంతా ఉండటం ఏంటంటే కొంత కాలయాపన జరగటం, దాంతో ఏంటంటే ఈ ఏ మే పదమూడు తర్వాత జరిగిన నేరంలో ఇప్పటి వరకు ఇతను ముందస్తు బెయిల్ తాత్కాలికంగా ఉన్నటువంటి ఊరటను ఉపయోగించుకొని బయట ఉండటం జరిగింది. ఈయన చేసినటువంటి నేరాలను కనుక మనం పరిశీలించినట్లయితే ఎన్నికల్లో ఒక అభ్యర్థిగా ఉంటూ ఎన్నికల్లో బూత్లోకి అక్రమ ప్రవేశం చేసి అక్కడ ఏంటంటే ఈవీఎంలను ధ్వంసం చేయటం అనేటువంటిది, అది ఒక వైపును మనం చూస్తే ఆ ధ్వంసం చేసినటువంటి విషయాన్ని నలభై దాదాపు యాభై గంటల తర్వాత రిపోర్ట్ చేయటం, అది కూడా ఎవరో అగంతకులు, గుర్తు తెలియని అగంతకులు నేరం చేశారు అని చెప్పారు అంటే ఈ పిన్నెల్లి కానివ్వండి, ఆయన ఉన్నటువంటి పార్టీ ప్రజల్ని కానీ ప్రభుత్వ అధికారులను కానీ ఎంత భయభ్రాంతులకు గురి చేసింది అనేటువంటిది మనం గమనించవచ్చు. అంతేకాకుండా ఎన్నికల ఏజెంట్ మీద దాడి, హత్యా ప్రయత్నం, సర్కిల్ ఇన్స్పెక్టర్ మీద దాడి, ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళు ఆ రా ఆ నియోజకవర్గంలో వాళ్ళు ఎంత అరాచకంగానూ దౌర్జన్యంగా ప్రవర్తిస్తున్నారు అనేటువంటిది మనందరం తెలియచ్చు. సుప్రీంకోర్టు కూడా కొన్ని సందర్భాలు ఈయన వెళ్ళినటువంటి ఘాటుగా స్పందించినటువంటి విషయాలు కూడా మనం చూసాం. ఎవరైనా సరే ఈవీఎంని ధ్వంసం చేయటం అనేటువంటిది నువ్వు నువ్వే చట్టసభల్లోకి వెళ్తానని చెప్పి చెప్పి చట్టాలు చేస్తానని చెప్పి ఉన్న చట్టాలని అడ్డగోలుగా ధిక్కరించి దౌర్జన్యపూరితంగా రౌడీయిజంగా తయారు పనిచేయటం అనేటువంటిది తప్పనిసరిగా ఒక తీవ్రమైనటువంటి నేరం. ఆ నేరానికి ఏంటంటే జైలు అతను జైలుకి పాలు కావాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాకుండా సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో ఏంటంటే సిరీస్ ఆఫ్ అఫెన్సెస్ చేసేటువంటి వాళ్ళకి యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వకూడదు అనేటువంటిది కూడా అనేక తీర్పుల్లో ఉటంకించడం జరిగింది. ఇక్కడ కూడా ఈయన నాలుగు నేరాల్లో ముద్దాయిగా ఉన్నారు, నాలుగు నేరాల్లో ముందస్తు బెయిల్ పెట్టారు, నాలుగు తీవ్రమైనటువంటి నేరాలు. అందుకని ఏంటంటే ఈ రోజున ఆయనకి బెయిల్ని డిస్మిస్ చేయడం జరిగింది.
అయితే ఇప్పుడు ఈ కేసుల్లో ఆయన ముందస్తు బెయిల్ కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. వాదనలో ప్రధానంగా చూసుకున్నట్లయితే కేవలం ఒక వీడియో ఆధారంగానే ఈయన పైన కేసు నమోదు చేశారు. అదేవిధంగా కంప్లైంట్ ఇచ్చినప్పుడు మాజీ ఎమ్మెల్యే పేరు లేదని వాదించే ఆయన తరపు న్యాయవాది వాదించారు. దీన్ని ఏ విధంగా మనం చూడవచ్చు? స్పష్టంగా ఒకవైపు ఆధారాలు కనపడుతూ ఉన్నా సరే ఈయనో కాదో అనే ఒక డౌట్ని కోర్టు ముందు ఉంచారు. దాన్ని ఏ విధంగా మనం చూడవచ్చు?
ఆ వాదనలోనే బలహీనత ఉన్నది. ఎందుకంటే ఎమ్మెల్యే పోలింగ్ బూత్ మీద దాడి చేసి ఒక సామ ఎన్నికల సామాగ్రిని ధ్వంసం చేస్తే ఆయనకి తెలియని అగంతకులు అనేటువంటి చెప్పారు అంటే ఈయన వల్ల భయభ్రాంతులకు గురైనందువల్లనే ప్రభుత్వ అధికారులు కూడా నిజం చెప్పలేకపోయారు అనేటువంటిది ఒకటి. ఎందుకన్నట్లయితే ఏ వేరే వాళ్ళు చేసినట్లయితే వాళ్ళ పేర్లు చెప్పేవాళ్లే కదా. ఎమ్మెల్యే చేశాడు కాబట్టే ఈయన దౌర్జన్యాలు, ఈయన గుండాగిరి వాళ్ళకి తెలుసు కాబట్టి అది మనం తట్టుకోలేమని ప్రభుత్వ అధికారులు కూడా వాళ్ళ విధి నిర్వహించడానికి భయపడ్డారు అనేటువంటిది మనం కనపడతా ఉంది. మరి ఇటువంటి వ్యక్తులు నిజంగా బయట ఉంటే, జైల్లో లేకుండా బయట ఉంటే, స్వేచ్ఛగా తిరగనిస్తే ఏ విధంగా వాళ్ళు సాక్ష్యాలు చెప్పగలుగుతారు, ఏ విధంగా విచారణ ముందుకు పోతుంది? అందుకని వాళ్ళు చేసినటువంటి వాదనలోనే బలహీనత ఉన్నది. ఎందుకంటే అప్పటికే వీళ్ళు అరెస్టు కాక మునిపే నేరం చేసి వీళ్ళు నేరం చేశారు అని చెప్పడానికి కూడా ప్రభుత్వ అధికారులు ముందుకు రావట్లేదు అంటే వాళ్ళు ఎంత భయభ్రాంతులకు గురైపోయారు. మరి అటువంటప్పుడు స్వేచ్ఛగా ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా జరుగుతుందనే దాంట్లో అదే ఒక బలహీనమైనటువంటి వాదన. అది కాకుండా కూడా ఈ ఫోటోలు, ఈ వీడియో దాని గురించి కూడా సుప్రీంకోర్టుకు వచ్చినప్పుడు పంపాలన్నప్పుడు వాళ్ళు కూడా ఒక కామెంట్ చేయటం జరిగింది. ఇవేదో తయారు చేసినట్టుగా లేవు, నిజంగానే ఉన్నాయి, పంపిద్దామని కూడా అడిగినటువంటి ఘటనలు మనం చూడాలి. ఎందుకంటే ఏదైనా తయారు చేసింది లేదు, క్రియేట్ చేసింది, మార్ఫింగ్ చే మార్ఫింగ్ చేసిన దానికిను దీనికి తెలుస్తుంది. అది పెద్ద సమస్య కాదు. మనం జాగ్రత్తగా పరిశీలించినప్పుడు చూడొచ్చు, చాలా విషయాలు మనకు తెలుస్తాయి. ప్రతిదీ ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళి చూడాల్సిన పని లేదు, కానీ ఇన్వెస్టిగేషన్ ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్తుంది, అవన్నీ అవుతాయి. అంతేకాకుండా ప్రత్యక్ష సాక్షులు కూడా ఇప్పుడు భయ ఎవరైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో వాళ్ళకు ఉన్నటువంటి భయభ్రాంతులు కూడా తొలగిపోతాయని మనం ఆశించవచ్చు.
దీని తర్వాత అంటే ఇప్పుడు ఇటీవల మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. అవి కేవలం ఉత్తర్వులు ఇచ్చేంత వరకే, ఆదేశాలు ఇచ్చేంత వరకే అవి వస్తాయనేటువంటి చెప్పారు. ఇప్పుడు ఉత్తర్వులు ఇచ్చిన తరువాత ఆ ఆదేశాలు పరిస్థితి ఏంటి, తర్వాత నెక్స్ట్ ఏ విధంగా జరుగుతుంది?
ఎప్పుడైతే ఈయన పిటిషన్ రద్దయిపోయిందో మధ్యంతర ఉత్తర్వులు కూడా రద్దయిపోతాయి. వీరిని వెంటనే పోలీసులు అరెస్ట్ చేయొచ్చు. బహుశా అరెస్ట్ చేశారన్నట్టుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి మనకి. ఈయన అరెస్ట్ చేసిన తర్వాత ఏంటంటే మేజిస్ట్రేట్ గారి ముందు ప్రవేశపెడతారు, ఆయన రిమాండ్ చేయటం, మరలా రెగ్యులర్ బెయిల్ కోసం ప్రయత్నం చేయటం కోసం ఇవన్నీ కూడా మామూలుగానే జరుగుతూ ఉంటాయి. కానీ ఇవన్నీ తీవ్ర నేరాలు కాబట్టి ఏంటంటే వెంటనే బెయిల్ వస్తుందనే దానికి కూడా మనం భావించడానికి వీల్లేదు. దీంట్లో ఉన్నది ఇంకొక విషయం ఏమిటన్నట్లయితే చూసిన సాక్షులు కూడా వాళ్ళు చెప్పలేని అంత భయభ్రాంతులకు గురవుతున్నారు అనేటువంటిది కూడా వీళ్ళకు ఉన్నటువంటి ఒక వ్యతిరేకమైనటువంటి పాయింట్ తప్పితే వాళ్ళకి అనుకూలమైనటువంటి పాయింట్ కాదు. ఎందుకంటే వీళ్ళు ఎవరినైనా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు, ఎవరినైనా బెదిరించగలుగుతూ ఉన్నారు. అందుకని వీళ్ళు యథేచ్ఛగా నేరాలు చేసినా కానీ ఈ చూసినటువంటి వాళ్ళు కూడా ప్రభుత్వ అధికారులు అయినప్పటికీ కూడా వాళ్ళు నిష్పక్షపాతంగా సాక్ష్యం చెప్పడానికి, వీళ్ళ మీద రిపోర్ట్ ఇవ్వడానికి కూడా భయపడుతున్నారంటే మరి అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది కూడా బెయిల్ ఇచ్చేటప్పుడు పరిగణన చేస్తారు. ఇవన్నీ కూడా వీళ్ళకి బెయిల్ రావటానికి వ్యతిరేకమైనటువంటి పాయింట్లు తప్పితే అనుకూలమైనటువంటి కాదు. ఇవి చేసినటువంటి చాలా తీవ్రమైనటువంటి నేరాలుగా కూడా మనం భావించాలి. అదే కాకుండా కూడా ఇంకా చట్టాన్ని కూడా కొన్ని మార్పులు చేసి ఎవరైతే చట్టసభలకు మేము ఎన్నికలకు నిలబడుతున్నారో వాళ్ళే ఇటువంటి నేరాలు చేసినటువంటి వాళ్ళని అసలు ఎప్పుడు ఎన్నికల్లో నిలబడకుండా ఉండేటట్టుగా బార్ చేసేటట్టుగా కూడా చట్టాలను మనం మార్పు చేయాల్సిన అవసరం కూడా ఉన్నది.
ఇప్పుడు ఈ కేసుల్లో ఐపీసీ సెక్షన్లు కాకుండా ప్రజా ప్రాతినిధ్య చట్టం తరపు నుంచి కూడా బలమైనటువంటి సెక్షన్లు పెట్టారు. వా ఆ సెక్షన్లు కనుక అమలు చేస్తే బెయిలు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది? అవి ఎంత కఠినమైన సెక్షన్లుగా ఉంటాయి?
ఇవన్నీ చూసినప్పుడు మన ఐపీసీ కానివ్వండి, ప్రజాప్రాతినిధ్య చట్టం, అదేవిధంగా పబ్లిక్ ప్రాపర్టీస్ డిస్ట్రక్షన్ కానీ ఈ ఈ మూడు చట్టాల కింద పెట్టారు. మ్యాక్సిమం పనిష్మెంట్ సెవెన్ ఇయర్స్ వరకు ఉన్నది. కానీ చూసినప్పుడు ఏంటంటే మనకి సాధారణంగా చూసినప్పుడు ఏంటంటే ఏడు సంవత్సరాల వరకు శిక్ష పడేటువంటి కేసులు ఒకటి త్రీ not seven దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే లైఫ్ కన్విక్షన్ కూడా ఉన్నది. అది ప్రధానమైనటువంటి కేసు అవుతూ ఉంది. అందుకని ఏమిటన్నట్లయితే ఇది తీసుకున్నప్పుడు ఏంటంటే ఇది మనం ఏడు సంవత్సరాల వరకు ఉన్నటువంటి శిక్షలు ఉన్న కేసులకి ఏంటంటే సాధారణంగా అరెస్టుని అంతగా ప్రోత్సహించట్లేదు, వద్దని చెప్తూ ఉన్నారు. కానీ ఇది సిరీస్ ఆఫ్ అఫెన్సెస్ జరిగినాయి కాబట్టి, అది కాకుండా త్రీ not seven కూడా ఉన్నది కాబట్టి అది ప్రధానమైనటువంటి నేరం అవుతుంది. కాబట్టి ఏంటంటే వెంటనే బెయిల్ రావటం అనేటువంటి కూడా అంత ఇది తేలిగ్గా రాదు. ఈయనకి ఎక్కువ కాలం జైల్లో ఉండాల్సి వస్తుంది ఈయన.
ఈ కేసుల్లో ప్రధానంగా మొదట అన్నోన్ పర్సన్ అనేటువంటి విధంగా ఒక ఎఫ్ఐఆర్ని నమోదు చేసి సిట్ వచ్చిన తరువాత మాత్రమే వాళ్ళు రిపోర్టు ఇచ్చి పోలీసులకి వివరంగా చెప్పిన తర్వాత మాత్రమే ఈ ఎఫ్ఐఆర్లో వాళ్ళ పేర్లు మార్చడం, ఇవన్నీ ఆ తర్వాత ఎవిడెన్స్ రావటం, ఇవంతా బలంగా రావటం జరిగింది. అంటే ఈ దీన్ని ఏ విధంగా చూడవచ్చు అసలు?
ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే అసలు అక్కడున్నటువంటి ఆ ఎన్నికల బూత్లో ఉన్నటువంటి వీఆర్ఓకి స్థానిక ఎమ్మెల్యే తెలియడు అనుకుంటూ అనేటువంటిది అది ఎవరు నమ్మలేనటువంటి విషయం. కానీ ఎందుకు చెప్పారు అంటే ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ఒక రిపోర్ట్ ఇవ్వటంలో కానివ్వండి, లేదా నిలబడి సాక్ష్యం చెప్పడానికి పోలీసు దగ్గర స్టేట్మెంట్ ఇవ్వడానికి వాళ్ళు భయపడ్డారు అనేది. భయపడటం అనేటువంటిది వాళ్ళ బలహీ బలహీనత కంటే కూడా ఈ అక్కడ స్థానిక ఎమ్మెల్యే వీళ్ళ యొక్క దౌర్జన్యాలు, వీళ్ళ రౌడీయిజం వల్లే జరుగుతూ ఉన్నది అనేటువంటిది మనం గమనించాలి. అది కూడా చాలా లే ఇటువంటిది ఒక సీరియస్ క్రైమ్ జరిగినప్పుడు ఇమీడియట్గా రిపోర్ట్ ఇవ్వాల్సింది పోయి దాదాపుగా యాభై గంటల తర్వాత రిపోర్టు పేర్లు బయటకు వచ్చినట్టుగా మనం చూసాం పోయినసారి. అది ఎందుకు జరిగింది అన్నట్లయితే వీళ్ళు చేసేటువంటి గుండాగిరి స్థానికంగా ఎంత దౌర్జన్యం, అది ప్రభుత్వ అధికారులైనా మామూలు పౌరులైనా కానీ వీళ్ళ దౌర్జన్యాలకి ఎదురు లేదు అనేదానికి, వీళ్ళకి ఎదురు మాట్లాడే పరిస్థితి, నిలబడి మాట్లాడగలిగే పరిస్థితి కానీ, వీళ్ళు చేసిన నేరాలను కళ్ళప్పగించి చూడటం తప్పితే మనం పోలీసులకు చెప్పి నేరానికి రిపోర్ట్ ఇద్దాం అనేటువంటి ధైర్య సాహసాలు చేయలేని పరిస్థితుల్లో అట్లా వీళ్ళు బెదరగొట్టారు అనేటువంటిది కూడా మనం గమనించవచ్చు. కానీ సిట్టు రావటం తర్వాత కానివ్వండి, తర్వాత మొత్తం మీద ఈ ప్రభుత్వ అధికారులు కూడా నిలబడి తర్వాత అయినా ఆలస్యంగానైనా సరే చెప్పారు. డెఫినెట్గా వాళ్ళు నిలబడక తప్పదు. అందుకని అది కాకుండా ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ అనేటువంటిది కూడా ఒక ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తుంది. దానివల్ల ఏంటంటే ఒకవేళ వ్యక్తులు సాక్ష్యం చెప్పలేకపోయినా ఈ రికార్డింగ్ అంతా కూడా దానికన్నా రుజువు చేయగలిగితే తప్పనిసరిగా ఇది ఒక తీవ్ర నేరంగానే పరిగణించాలి. ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయటం అనేటువంటిది కూడా మనం గమనించాలి. అందుకని ఇటువంటి నేరాలు చేసినటువంటి వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా ఎవరైనా వాళ్ళకి తీవ్ర శిక్షలు పడాలి అనే మనం కోరుకోవాలి.
ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారంగా కొన్ని ఆధారాలని ప్ర కోర్టులు అంతగా పరిగణించవు. కానీ ఇప్పుడు ఎక్కువగా ఈ డిజిటల్ ఎవిడెన్స్ని ఏ విధంగా పరిగణిస్తాయి, దాని ఎంత కీలకంగా ఈ కేసు తీర్పుల్లో కానీ వాటిల్లో పనిచేస్తాయి?
డిజిటల్ ఎవిడెన్స్ని, ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ని కూడా తీసుకోవచ్చు. అది మనకి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ రెండు వేలలో వచ్చినప్పటి నుంచి తర్వాత ఎవిడెన్స్ యాక్ట్కి సంబంధించి కూడా అనేకమైనటువంటి మార్పులు చేయడం జరిగింది. కాకపోతే కొన్ని ప్రొసీజరల్స్ ఎవరు రికార్డ్ చేశారు, ఏమిటి, ఏ సిస్టమ్ ద్వారా రికార్డ్ చేశారు, దానికి కావాల్సిన C section sixty five B certificate అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ ప్రొసీజర్ని, ఆ టెక్నికాలిటీస్ని ఫాలో కావాల్సిన బాధ్యత ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ మీద ఉంటుంది. అది ఉన్నప్పుడు ఏంటంటే ఇటువంటి దీన్ని ఎవిడెన్స్ని తీసుకోవచ్చు అనేటువంటిది డెఫినెట్గా అనేకమైనటువంటి తీర్పులు ఉన్నాయి. ఆ ఎవిడెన్స్ని నమ్మి కూడా శిక్షలు వేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఆ టెక్నికాలిటీస్ అన్ని ఫుల్ఫిల్ చేసి ఇన్వెస్టిగేషన్లో తగినంతగా ఛార్జ్షీట్ పెట్టేటప్పుడు ఏంటంటే ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని వాళ్ళు చేయాల్సిన బాధ్యత ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ మీద ఉంటుంది. అది కూడా సాక్ష్యంగానే భావించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది.
ఇది సీనియర్ న్యాయవాది చెప్తుంది. మొత్తం మీద ఈ కేసులో ఎవిడెన్స్ అనేటువంటిది చాలా కీలకంగా మారటం, స్వయంగా సుప్రీంకోర్టే త్వరగా ఈ కేసుని హైకోర్టు పూర్తి చేయాలనేటువంటిది గతంలో సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పుడు సూచన కూడా చేసింది. ఈ నేపథ్యంలోనే ఇటు వెకేషన్ కోర్టు అయిపోయిన తరువాత రెగ్యులర్ కోర్టులో కేసు వేగవంతంగా విచారణ జరగటము, దాంతోపాటు అరెస్టు నుంచి రక్షణ ఇస్తున్నటువంటి మధ్యంతర ఉత్తర్వులు కూడా ఈ రోజుతోటి తొలగిపోయాయి. ప్రస్తుతం పోలీసులు అదుపులోనే ఉన్నట్లు మనకి తెలుస్తుంది. మొత్తం మీద ఈ కేసులో తదుపరి చర్య జరుగుతుందనేటువంటి మనకి తెలుస్తుంది. కెమెరామెన్ శేషుతో జయప్రకాష్, ETV న్యూస్, విజయవాడ.
ధన్యవాదాలు జయప్రకాష్.